శివ బయట పోతావా? శివగాడు దొంగ నా కొడుకు బయట పోతాడు. స్వీటీ స్వీటీ రా, స్నానం చేస్తావా అమ్మా?
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా స్వీటీ చెకప్ కోసం హాస్పిటల్కి అయితే వెళ్తుందన్నమాట. హాస్పిటల్ పిలుచుకుపోవాలి ఈరోజు. ఇదైతే మా పాపకు వాడే షాంపూ అనమాట. షాంపూ, ఫేస్కి సబ్బు. స్వీటీకి అయితే డెలివరీ అయిన తర్వాత హాస్పిటల్కి ఒకసారి పిలుచుకెళ్ళాము, మళ్ళీ ఇంకొకసారి పిలుచుకుపోవాలన్నమాట. అందుకనే ఈరోజైతే పిలుచుకుపోవాలని అనుకున్నాము. నేనైతే వెళ్ళను, మా ఆయన అయితే వెళ్తారనమాట. ఇంక ఇది సోప్ అనమాట పాపకి. ఇంక ఇప్పుడైతే మా వాళ్ళు రెడీ అవుతున్నారు. బెల్ట్ అయితే ఇద్దరికి కొత్తవన్నమాట, మొన్ననే తెచ్చింది, ఇంకా వన్ మంత్ కూడా కాలేదు. అప్పుడే మా శివ అయితే కొరికేసుకున్నాడు మొత్తం. ఇంకా స్వీటీ పాపకి అయితే వేయలేదన్నమాట, డెలివరీ కంటే కొంచెం ముందు తీసి పెట్టాము. ఇప్పుడైతే వేసి మళ్ళీ స్నానం చేస్తున్నాము. అదైతే ఒక దగ్గర ఉండదు కాబట్టి ఇంకా అక్కడ కంబికి అయితే కట్టేస్తాం అనమాట. ఇంకా మా శివ కూడా నాకు స్నానం చేపిస్తారేమో అని దూరంగా వెళ్ళాడు. వాడు స్నానం చేయించుకోవాలంటే కొంచెం అటం చేస్తాడు. మా పాప అయితే బాగా చేయించుకుంటుంది అనమాట. ఇంక ఇప్పుడైతే రెడీ అయినారు. ఇద్దరికి బాగున్నాయి కదా బెల్ట్లు. ఇప్పుడైతే చైన్ కోసం అయితే బుడుకుతున్నాను అనమాట. చైన్ ఇక్కడ మూలకు ఉంది, నేనైతే తీసిస్తున్నాను చూడండి. బయటికి పిలుచుకుపోతాడేమో అని మా శివకి సంతోషం అంటే సంతోషం అనమాట. శివ బయటికి పోతావు అని నేను అంటే చాలు శివగాడు బయటికి పోతాడు దొంగ నా కొడుకు అంటే చాలు వాడికి ఫుల్ సంతోషం అవుతుంది. ఇంకా చూడండి ఇప్పుడు కూడా బయటికి పిలుచుకుపోతాడేమో అని వెయిట్ చేస్తున్నాడు. బయటికి అయితే పిలుచుకుపోవడం లేదు శివని. స్వీటీ పాపని తక్కువ అనమాట బయటికి పిలుచుకుపోయేది. ఇంకా శివని అయితే ఎక్కువ పిలుచుకుపోతాం, ఎందుకంటే శివ అయితే పాస్ కానీ పోస్తాడు, ఇంకా అదేం పోయేది కదా అని ఊరికే వాకింగ్ లాగాని ఇంకొక ఇంటి ముందర ఒకటి అప్పుడప్పుడు నేను నేనైతే తిప్పుకొని వస్తాను అనమాట. ఇంకా ఇప్పుడైతే మా స్వీటీ పాప బయట పోతుంది. ఇప్పుడు మా శివ డ్యాన్స్ చేస్తాడు, ఇంకా బయటికి పోతుంది అని చెప్పి. బయట కూడా ఉన్నాయి చూడండి, ఐదు ఉంటే రెండు గొర్రెలు తీసుకున్నారు, ఇంకా మూడు ఉన్నాయి. ఇంకా మా గేట్ సిద్ధం అయితే చాలు ఇంకా అన్నం పెడతారేమో అని వచ్చేస్తాయి. మా శివగాడు చూడండి ఏం చేస్తున్నాడో. ఈడే ఉన్నందుకు చూస్తున్నాడు, కొంచెం వాళ్ళు కనపడుకోకుండా పోవాలి. డ్యాన్స్ చేస్తాడు అనమాట. అద డ్యాన్స్ చేస్తాడు గేట్ పట్టుకొని.
ఇంకా అట్లా ఒక రౌండ్ అయితే వేయించుకోవడానికి పోయినా అనమాట. మా స్వీటీకి అయితే మొత్తం టోటల్ ఎనిమిది పిల్లలు ఉన్నారు. అందులో ఏడు మంది అన్నదమ్ములకు ఒకటే ఒక చిట్టి చెల్లిలాగా పుట్టిందనమాట. ఏడు మంది మగవైతే ఒకటి ఆడపాప అనమాట. మొత్తం టోటల్ ఎనిమిది మంది. ఇంకా వాళ్ళైతే ఇంకొక రౌండ్ అయితే వేసుకొని వస్తూ ఉన్నారు. మా శివ చూస్తూ ఉన్నాడు దగ్గరకు వచ్చినారు అనేసి. ఇదో ఇంకొకటి కూడా వచ్చింది చూడండి బయటది. అన్నం పెడతారేమో అని బయట ఉంటే ఇంక అక్కడే ఉంటుంది అనమాట. ఇంకా మా స్వీట్ పాప అయితే వచ్చేసింది. స్నానానికి అయితే సిద్ధంగా రెడీ అయ్యింది మా పాప. ఊరికి సైలెంట్గా అయితే పోపించుకుంటుంది అనమాట చిట్టి తల్లి. ఈరోజు అయితే ఇంకా హాయిగా ఉంటుంది అనమాట స్నానం చేయించిన తర్వాత. పాపం అసలు చేపించచ్చో లేదో తెలియక చాలా ఇబ్బంది పడ్డాము. ఇంక మొత్తానికి అయితే చేపించచ్చు అన్నారు మన హాస్పిటల్ పిలిచిపోయినప్పుడు. ఇంకా అందుకే ఇంకా స్టార్ట్ చేసినాం అనమాట. మననే చేపిద్దాం అనుకున్నాం కానీ టైం కుదరలేదు. ఇంక ఈరోజు అయితే చేయించి ఇంకా హాస్పిటల్ పిలుచుకుపోవచ్చు అని చెప్పి ఈరోజు అయితే చేపిస్తున్నాము. శివ అయితే ఇట్లా అస్సలు చేయించుకోడు, ఇంకా ఈ గంతలాడ అరుస్తాడు. మా స్వీటీ పాప అయితే ఇంక ఊరికే చేయించుకుంటుంది అనమాట, ఏమనదు. ఎందుకంటే వాళ్ళ మంచి కోసమే కదా మనం కూడా చేసేది. కానీ ఇది ఏమన్నా చిన్నప్పటి నుంచి అంతే. ఇంక వాడైతే మాత్రం అస్సలకి చేయించుకోడు అనమాట, నాతో అయితే అస్సలు చేయించుకోడు. ఇంకా డివార్మింగ్ అది కానీ ఏదన్నా కానీ చాలా బాగుంటే చాలా బాగా చేయించుకుంటారు. మా చిట్టి తల్లి మందులు అయితే వేసుకోదు, మళ్ళీ శివ అయితే బాగా వేసుకుంటాడు అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉన్నట్టు ఉంటుంది వాళ్ళకి. ఇంకా మా శివ సిరప్ తీసుకున్న వెంటనే పారిపోతాడు, కానీ వేసుకుంటాడు, బాగా మింగుతాడు అనమాట. ఇంకా మా చిట్టి తల్లి అయితే అస్సలకి వేసుకోదు, మొరాయిస్తుంది. ఇంకొకసారి అది కూడా వీడియో చేస్తాను అనమాట. చాలా అంటే చాలా అంత గలీజ్గా అయింది మనలో అంత తిరుగులాడి. ఇంకా స్నానం చేపికు వన్ మంత్ కూడా కాలేదండి. డెలివరీ డెలివరీకి ముందు చేసాము. ఇంకా మళ్ళీ అంటే we one week ఒకసారి అట్లా స్నానం చేపిస్తుంటిమి. కానీ ఇంక డెలివరీ అయింది కదా, మళ్ళీ ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో దానికి అనేసి చేయించలేదు. వద్దన్నారు వేరే వాళ్ళని అడిగితే, ఇంక అందుకని రాపోయినాము. ఇంక మళ్ళీ సార్ని అడిగితే చేపించచ్చు అన్నారు, అందుకని మళ్ళీ స్నానం చేపిస్తున్నాం అనమాట. మా అప్ప మా చిట్టి తల్లి ఊరికే చేయించుకుంటా ఉంది.
మా ఇంటి దగ్గర ఉన్న కొంతమందికి ఈర్ష్య కుళ్ళు అంటారు కదా, అన్నీ ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే స్నానం అయిపోయింది. మా చిట్టల్లి అంత మొత్తానికి ఎదిరించుకుంది అనమాట. కొంచెం ఎదిరించుకున్న తర్వాత ఇంక మొత్తం మళ్ళీ అంత క్లీన్గా తుడిస్తే నీట్గా ఉంటుందని చెప్పి నీట్గా, మా చిట్టి తల్లి ఎంత నీట్గా పెట్టినా కూడా ఉండదు, కానీ మా శివ చాలా నీట్గా ఉంటాడు అసలు. బయట మన్నులో తిరిగి వచ్చినా కూడా అంత కాళ్ళు ఏమైనా గలీజ్గా ఉంటే మొత్తం నాకేసుకొని లోపలికి వస్తాడు. నీట్గా ఉంటాడు శివ. అందుకే శివ ఎక్కువ ఇంట్లోనే ఉంటాడు. స్వీట్ ఎప్పుడు బయటే ఉంటుంది, బయట లోపలికి రాదు అది ఎక్కువ, బయట ఉండడానికే ఇష్టపడుతుంది. అందుకే స్వీట్ పాపను బయట పెడతాము. శివ అయితే అస్సలు ఉండడు అనమాట, మంచం మీద అనుకుంటాడు, కానీ చాలా నీట్గా ఉంటాడు వాడు. ఏదైనా కానీ బయట ఎక్కువ కానీ గలీజ్లు ఏమైనా తొక్కినా అనుకో కాలు ఎత్తుకునే ఉంటాడు అంట, కాలు కింద పెట్టడు. అది మాత్రం చాలా గ్రేట్ మా శివ. ఇంకా మా శివకు స్నానం చేయాలని అడుగుతుంటే వాడు దూరం దూరం వెళ్ళిపోతున్నాడు. ఇంకా మా చిట్టి తల్లికి ఇంకా బాగా అంతా క్లీన్ చేసేసినాము. ఇంకా పిల్లల్ని అయితే చూపిస్తాను మీకు.
లేదు.